ఫ్రెండ్స్, యష్మిని ప్రేరణ విషయంలో చాలా జలసి చూపిస్తుందని మనకి ఈ వారం అంతా చూసినప్పుడు అర్థమవుతుంది. అయితే నాగార్జున యష్మిని ఈరోజు ఎక్స్పోజ్ చేశాడంటే అవుననే తెలుస్తుంది. జరిగిన విషయం ఏంటంటే పృథ్వీ, నబీల్ ఇద్దరు కూడా mega clan chief task ఆడతారు. అయితే ఆ టాస్క్ లో పృథ్వీని I am అనేది సపరేట్ వర్డ్ కాదు, ఓ సేమ్ వర్డ్ అని చెప్పి నిఖిల్ కొంచెం మిస్గైడ్ చేస్తాడు. అంటే యాక్చువల్లీ నిఖిల్ చెయ్యాలని చేయడు, తనకు కూడా క్లారిటీ లేక. అయితే ఇక పృథ్వీ ఆడుతుంటే కొట్టు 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 బెల్ కొట్టు బెల్ కొట్టు అంటూ యష్మి చాలా ఓవర్ చేస్తుంది. అప్పటికే అక్కడున్న ప్రేరణ బెల్ కొట్టద్దు, బెల్ కొడితే నేను ఇవ్వను, చూసుకో చూసుకో అని అరుస్తున్నా కూడా అసలు చేయలేదు. కానీ ఆ తర్వాత పృథ్వీ కామ్గానే ఉన్నాడు, కొంచెం బాధపడుతుంది. కానీ యష్మి మాత్రం ప్రేరణని ఒక ఆట ఆడుకుంది. ఎపిసోడ్ లో కొంత చూపిస్తే లైవ్ లో ఇంకా ఎక్కువ చూపించారు. అంతేకాకుండా ఇక ప్రేరణ ఎంత చెప్పినా కూడా సంచాలకగా నా తప్పన్నా కూడా యష్మి చాలా ఎక్కువగా ప్రేరణని టార్గెట్ చేసింది. ఎలా చెప్తాను నేను, నీకు అసలు తెలుస్తోందా అని. అయితే ఈరోజు నాగార్జున యష్మిని నిలబెట్టి అసలు నీ ప్రాబ్లం ఏంటి యష్మి, సంచాలకగా ఉన్నప్పుడు తన డ్యూటీ తను చెయ్యాలి, నువ్వెందుకు అంత బాధపడిపోతున్నావు, పృథ్వీకి జరిగితే పృథ్వీ ప్రాబ్లం అయితే నీకేంటి ఈ మధ్యలో అంటే, కాదు సార్ అన్యాయంగా సంచాలకగా తను తప్పు చేసింది అంటే, సంచాలకగా తను తప్పు చేయలేదు, నువ్వే పార్టిసిపెంట్ గా నువ్వు కంగారు పెట్టేశావు పృథ్వీని, కొట్టు కొట్టు బెల్లు కొట్టు బెల్లు కొట్టు బెల్లు కొట్టు అని వెనక నుంచి అరుస్తూనే ఉన్నావు, తనని చూసుకొని ఇవ్వలేదు, కంగారు పెట్టేశావు, అలా కంగారు పెట్టకూడదు, తన గేమ్ తన రానివ్వండి. అందుకని మణికంఠ చెప్పాడు మీరు ఎవరు డిస్టర్బ్ చేయొద్దు అని. అవి ఇన్పుట్స్ కావు, అవి సంచాలకు చెప్పేవి ఇన్పుట్స్ అవుతాయని చెప్పేసి యష్మిని నాగార్జున చాలా ఎక్స్పోజ్ చేస్తాడు. అంతేకాకుండా పప్పీ టాస్క్ లో కూడా యష్మినే మళ్ళీ కావాలి చీఫ్ అని చెప్పేసి చాలా అనుకుంది. ప్రేరణకు ఒక ఛాన్స్ ఇవ్వచ్చు కదా. ఇప్పుడు విష్ణుప్రియ ఉంది, తను ఏమంది, ఫుడ్ నాకు కాకపోయినా వేరే వాళ్ళకి ఇచ్చేసి అని చెప్పేసి పృథ్వీతో చెప్తుంది. కానీ యష్మి అన్ని 2 వారాల పాటు తను క్లాన్ చీఫ్ గా ఉంది కదా, ప్రేరణ పాపం హెల్త్ బాగాలేదు, అట్లీస్ట్ తనకైనా ఒక అవకాశం ఇవ్వాలి కదా. అలా ఇవ్వకపోయేసరికి మణికంఠ మీద టార్గెట్ చేసేసింది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ప్రేరణ మీద తను రియల్ ఫ్రెండ్షిప్ చూపించట్లేదని చెప్పేసి నాగార్జున బయటపెడతాడు.